మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీపీపీ విధానం తీసుకొచ్చాము, ఆస్తి మనదే, కానీ వేరే వాళ్ళు దాన్ని రన్ చేస్తారు అని. ఇంకా వైసీపీ హయాంలో మెడికల్ కాలేజీలు కట్టకుండానే కట్టినట్టు చూపిస్తున్నారు అని చెప్పేసి ఆయన కూడా అనేక సందర్భాల్లో అన్నారు ముఖ్యమంత్రి గారు. అట్లాగే టీడీపీ సోషల్ మీడియాలో కూడా, అఫీషియల్ మీడియాలో కూడా పోస్టు వైసీపీ హయాంలో మెడికల్ కాలేజీలు కట్టకుండానే కట్టినట్లుగా చూపిస్తున్నారు, ఫేక్ న్యూస్ అనేటటువంటి విధంగా అంటున్నటువంటిది. అయితే ఫేక్ న్యూస్ అయినప్పుడు ఫేక్ న్యూస్ చెప్పేటటువంటి వాళ్ళని సోషల్ మీడియా కావచ్చు, ఇతరులు ఎవరైనా కావచ్చు, నిరోధించాలి అన్నటువంటిది అది ఓకే, అది మంచిదే. కానీ మరి దీన్ని ఫేక్ న్యూస్ అనాలి కదా, ఎందుకంటే ఎవిడెన్స్ కూడా ఉన్నాయి దానికి, ఎక్కడెక్కడ కన్స్ట్రక్షన్ అయ్యాయి, పూర్తయ్యాయి అన్నటువంటిది. ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి, కాలేజ్ ఫోటోలు కూడా. ఏలూరులో మెడికల్ కాలేజ్ పూర్తయింది, మచిలీపట్నంలో మెడికల్ కాలేజ్ పూర్తయింది, పులివెందుల్లో మెడికల్ కాలేజ్ పూర్తయింది, విజయనగరంలో మెడికల్ కాలేజ్ పూర్తయింది, రాజమండ్రిలో మెడికల్ కాలేజ్ పూర్తయింది, పాడేరులో మెడికల్ కాలేజ్ పూర్తయింది. ఆరు చోట్ల మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. పిడుగురాలలో ఎనభై శాతం పూర్తయింది, అట్లాగే మార్కాపురంలో యాభై శాతం పూర్తయింది. మరి ఇట్లాగే ఇవి ఎనిమిది కాలేజీలు, ఆరు కాలేజీలు పూర్తయ్యాయి, రెండు కాలేజీలు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, రెడీగా కా రాబోయే రోజులు రెడీ అవుతాయి. మరి అట్లాంటప్పుడు పూర్తిగా అవ్వలేదు, సరే పూర్తిగా అయ్యింది అవ్వలేదు అదంతా పక్కన పెడితే వైద్యము, వైద్య విద్య అన్నటువంటిది ప్రభుత్వ బాధ్యత. వైద్యం పేదవాడు ఎక్కడికి వెళ్ళి చేసుకోగలుగుతాడు? ఇప్పుడు పెత్తందారుల చేతుల్లో పెట్టేశాం, వేరే వ్యక్తులు రన్ చేస్తానని అన్నారు పీపీ విధానంలో. మరి వేరే వ్యక్తులంటే ఉచితంగా రన్ చేస్తారా? ఉచితంగా రన్ చేయరు, వాళ్ళు లాభాన్ని ఆశించే కదా రన్ చేస్తారు. అప్పుడు ఆ లాభాన్ని వేసుకొని వారు కదా పేద పేదవాళ్ళు ఎవరైనా వెళ్తే అక్కడ వైద్యం చేయించుకోవాలి. మరి అప్పుడు ఏమవుద్ది? ఇది వ్యాపారమే కదా. మరి వ్యాపారం ప్రజలకి ఉపయోగపడేటటువంటి ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం కొన్ని వెసులుబాట్లు చేస్తుంది. మరి వైద్యము, విద్య, ఆరోగ్యము ఇట్లాంటివన్నీ కూడా లాభాన్ని ఆశించి ఉండకూడదు. అది ప్రభుత్వం తాలూకా బాధ్యత. అది వేరే వాళ్ళ చేతిలో అప్పచెప్పేస్తాం అంటే ప్రభుత్వాన్ని కూడా రేపు వేరే వాళ్ళ చేతిలో అప్పచెప్పేస్తాం, కానీ ప్రభుత్వమే మనది అని అంటే అది ఎట్లా ఉంటుంది? అది సరైనటువంటిది కాదు కదా. ఈ పీపీపీ విధానం అన్నటువంటిది ఇప్పుడు ప్రజలు ఎలా భావిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పెత్తందారులకే సపోర్ట్ చేస్తారు, అట్లాగే క్యాపిటలిస్టులు వాళ్ళనే ఆదరిస్తారు, వాళ్ళ సామాజిక వర్గానికి ప్రయోజనం చేకూర్చేటటువంటి విధంగా చేస్తారు, ఇండస్ట్రియలిస్ట్ని వాటికే ప్రయోజనం చేకూర్చేలా చేస్తారు మరి అన్నటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఎప్పుడు వచ్చినా ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఇదే పద్ధతి నడుస్తుంది అన్నటువంటిది. అట్లాగే రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటిది. ఈ పేరుని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తొలగించుకుంటారా ఈ అను దీన్ని, ఈ ఆరోపణలను ఏమన్నది ఆయనకే తెలియాలి అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. కానీ పీపీపీ విధానము ఇది మెడికల్ విద్యలో సరైనటువంటిది కాదు, మెడికల్ పరంగా ఆరోగ్యపరంగా అని ప్రజలు అనుకుంటున్నారు, భావిస్తున్నారు. దీనిపైన మీరేమంటారో తెలియచేయండి. నమస్తే.